అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి బీసీ సామాజిక వర్గంలో కానివ్వండి, యాదవుల్లో మరి అత్యంత ఘనత ఉన్నటువంటి అత్యున్నత మరి స్థానంలో ఉన్నటువంటి మరి కృష్ణయ్య యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో మరి వారిపై, అలాగే ఐపీఎస్ అధికారి అయినటువంటి జట్టి గురునాథ్ గారిపై, మరి గోపీనాథ్ గారిపై మతి భ్రమించి ఈరోజు మరి ఏమీ తోచగా ఏం మాట్లాడుతున్నాడో కూడా అతనికి తెలియకుండా మరి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని వాడు వీడు అంటూ ఎంతో చులకనగా మరి మాట్లాడుతూ వారు చేసే వారు చేసినటువంటి మరి ఏవైతే అక్రమాలు అన్యాయాలు మరి వీరు బయట పెడుతున్నారని చెప్పి వారిపై మరి అక్రమంగా మరి ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో ఆ మాటలన్నింటిని కూడా మరి యాదవ సంఘం తరపున మరి యాదవ కులం తరపున మేము ఖండిస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరైతే మరి మా కృష్ణయ్య గారికి అలాగే జట్టి గోపీనాథ్ గారికి క్షమాపణ చెప్పకపోతే మరి మీ ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. ఈరోజు మరి జిల్లా యాదవ సంఘం ఆధ్వర్యంలో మరి ధర్నా నిర్వహించి అలాగే మరి సైకో జగన్ రెడ్డి మరి దిష్టిబొమ్మ కూడా మరి తగలబెట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నిన్ను రోడ్ల మీద కూడా తిరగనివ్వు అని చెప్పి నీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈరోజు నువ్వు పదకొండు సీట్లకు పరిమితం అయ్యావు, రేపు నీకు గుడ్డు సున్నా తప్పదని చెప్పి మరి బీసీలందరూ యాదవులందరూ నీపై మరి ఖచ్చితంగా ఏవైతే నువ్వు చేసిన వ్యాఖ్యలకి క్షమాపణ చెప్పని పక్షంలో మేమందరం కూడా ఒక్క తాటిపైకి వచ్చి నీకు గట్టిగా బుద్ధి చెప్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే B C retired I A S officer Krishnaiah గారు మరియు ప్రస్తుత డిఐజీ గోపీనాథ్ జెట్టి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా ఎవరైతే బీసీ సీనియర్ అధికారులు ఉన్నారో నిజాయితీ గల నిబద్ధత గల అధికారులైనటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఇప్పుడు పరక మన కల్తీ నెయ్య కేసులో ఉన్నటువంటి డిఐజీ సిట్టు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లని, అదేవిధంగా స్టేట్ నుంచి ఇద్దరు ఆఫీసర్లని వేస్తే సిబిఐ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఎంక్వైరీకి స్టేట్ నుంచి ఇద్దరు ఆఫీసర్లు వేస్తే దాంట్లో సర్వశ్రేష్ఠ త్రిపాఠి త్రిపాఠి గారు ఒక ఆయన, అదేవిధంగా డిఐజీ గోపీనాథ్ జెట్టి గారు ఒక ఆయన. ఈ గోపీనాథ్ జెట్టి గారు వీళ్ళందరినీ కూడా ఇదంతా కూడాను మన సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఆదేశం ప్రకారం ఎంక్వైరీ జరుగుతుంటే ఆయన మీద అక్కసు కక్కుతూ ఆయన బీసీ బిడ్డ అని చెప్పేసి, యాదవుల బిడ్డ అని చెప్పేసి కృష్ణయ్య గారిని నేను అదేవిధంగా గోపీనాథ్ జెట్టి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఏలూరు జిల్లా యాదవ సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ హయాంలో అజయ్ కలాం రెడ్డి గారిని రిటైర్ అయిన ఐఏఎస్ ఆఫీసర్ని మీరు సలహాదారుగా పెట్టుకున్నారు, ఆయన్ని మీరు పెట్టుకోవచ్చా? అదేవిధంగా మీరు మన మన ధనంజయ రెడ్డి గారిని రిటైర్ అయిపోయిన తర్వాత మీ పేషీలో పెట్టుకున్నారు. అలాంటిది యాదవులకి రిటైర్ అయిన తర్వాత పదవులు ఇస్తే మీరు ఎందుకు అక్కసు వెళ్ళగక్కుతున్నారని చెప్పేసి నేను అడగదలుచుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉండి ప్రజల మీద కానీ అధికారుల మీద కానీ ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం మీకు తగునా? ఇది ఎంతవరకు సమంజసం అనేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా త్రీనాథ్ మన మన జట్టి గోపీనాథ్ గారి మీద మీకు అభ్యంతరం ఉంటే మీరు మీరు సుప్రీంకోర్టును అడగాలి, కానీ అలాగ బహిరంగంగా యాదవ్ బిడ్డని ఆ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానించడాన్ని ఈ రాష్ట్ర యాదవులకు జరిగిన అన్యాయంగా మేము భావిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. మీరు వెంటనే ఇటువంటి అనుచిత వ్యాఖ్యలను, ఆ అధికారులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని మీరు వాళ్ళకి క్షమాపణ చెప్పాలని, లేకపోతే మాత్రం యాదవులందరూ కూడా తిరగబడే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి మీరు గమనించి ఈ
రాజ్యసభ సభ్యులు ఆయన ఒకటే చెప్తుంటాడంటే, బీసీలు అనేవాళ్ళు ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకబడలేదు అంటాడండి. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు, గౌరవనీయులు. ఆయనకు గౌరవిస్తామండి. బీసీలు అంటే ప్రతి ఒక్కరిని గౌరవించే మనస్తత్వం మాది. నువ్వు ఏం మీడియాలో మాట్లాడినావు? ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అంటే సివిల్ సర్వీసులో వాళ్ళు ఎంత త్యాగం చేసి ఆ పోస్టులోకి వస్తారు. వాళ్ళని నువ్వు వీడు వాడు అంటావా? అయితే మా ఉన్న నాలెడ్జ్ ఏంటంటే ఆనం వెంకటరమణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రతినిధి అప్పుడప్పుడు చెప్తుంటాడు, ఇతను ఇంటర్ ఫెయిల్ అయిన వ్యక్తి, ఆయనకి తెలుసండి ఈయన ఏం చదివింది కూడా, నాకు తెలిసి ఐదో క్లాసే ఈయన చదివింది కూడా. అందువల్ల వీళ్ళకి నాలెడ్జి లేదండి. అంటే మీకోసం మేము డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మిమ్మల్ని మోసినారే, మీరు ఈ విధంగా అవమానంగా మాట్లాడతారా? గతంలో కూడా ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏపీ జన్కో ఆయన ఛాంబర్లో ఉన్నప్పుడు ఒక ఓసీ ఎమ్మెల్యే గారు ఆయన మీద చేయి వేయటం జరిగిందండి. ఆయనకి మద్దతుగా కూడా ఆ రోజు మేమందరం కూడా ఆయనకి మద్దతుగా ఇక్కడ పనిచేసాం. పార్టీలో ఉండే వాళ్ళకు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ విధంగా బీసీలని అవమానపరుస్తున్నారు, మీకు ఎంతవరకు అక్కడ మర్యాద ఉంటుంది, మీరు కూడా బయటికి రండి. నిన్న నువ్వు మాట్లాడిన దానికి ఈరోజు సాయంత్రం లోపల క్షమాపణలు చెప్పకపోతే బీసీలు మాత్రము ఈరోజు చైతన్యం అయిపోయినారు. నీ పార్టీలో ఉన్నటువంటి ఓసీ శాసనసభ్యులు వచ్చిన కొంతమంది నెలలో ఇక్కడి నుంచే ఉద్యమం మొదలైపి నువ్వు చూస్తాడు యలహంక ప్యాలెస్లో కూర్చోనంటావు, నాకేం కాదులేని. రేపటి నుంచి మాత్రం ఇల్లు ముట్టడిస్తాం, ఇక్కడి నుంచే మొదలవద్దు ఉద్యమం.
అవగాహన రాహిత్యంతో పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఏదైతే మాట్లాడాడో నిజంగా ఆయన అవగాహన ఏందో తెలుస్తూ ఉంది. ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక కమిటీని వేసి కమిటీలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండాలి ఈ తిరుమల విషయాల మీద అని చెప్పేసి దాని మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా నీకు ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక సిన్సియర్ అధికారుల్ని నియమించి దర్యాప్తు చేస్తా ఉంటే పనికి మాలిన భాష మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆలోచించుకోవాలా ఎలాంటి వ్యక్తుల్ని మాట్లాడేమని. ఈ విధంగా దాదాపు ఇరవై సంవత్సరాలు అయిపోయింది కృష్ణయ్య గారు రిటైర్డ్ అయిపోయి నిస్వార్థంగా పనిచేసి సేవలు అందించి రాష్ట్రానికి ముఖ్యమైన సేవలు అందించి ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ప్రభుత్వాలు గుర్తించి నామినేటెడ్ పదవుల్లో కూర్చోబెట్టినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంది అని అడుగుతా ఉన్నాం. ఒక ఐపీఎస్ అధికారిని పట్టుకొని నువ్వు ఏం మాట్లాడతావు అని అడుగుతా ఉన్నావు. మా కర్మగా అయితే భారతదేశంలో మేము చేసుకున్న దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచం మొత్తం మీద మైనారిటీలు అనే వాళ్ళు అడుక్కుంటారు మెజార్టీ వాళ్ళని. మాకు పట్టిన దరిద్రం ఏంటంటే మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నాం బీసీలో మేము మైనార్టీలు అడుక్కుంటున్నాం. రాజ్యాధికారం కోసం అడుక్కునే పరిస్థితి మాకు ఏర్పడింది. రాజ్యాధికారంలో మీరు కూర్చొని మీ దరిద్రాన్నంతా మేము చూస్తూ మీ దరిద్రమైన మాటలన్నీ వింటూ ఏ విధంగా ఉండాలని అడుగుతా ఉన్నాం. ఇలాంటి ప్రేలాపలు ఎవడు మాట్లాడినా తోలు తీస్తామని చెప్పి చెప్తూ జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకో, నువ్వు ఎవరిని మాట్లాడుతున్నావు ఆలోచించుకో. ఏందే నువ్వు మాట్లాడేది? అవినీతి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. నీ అధికారంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు నీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో ఒక అగ్గిపెట్టికి పన్నెండు వేల రూపాయలు లెక్కలు రాశారు మీరు. ఒక అగ్గిపెట్టికి పన్నెండు వేల రూపాయలు టీటీడీలో రాశారు. మీరే మాట్లాడేది అవినీతి గురించి. మీ అన్నీ కూడా నిగ్గు తేల్చేదానికి ఒక నిస్వార్థమైన కమిటీని సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఈ పనికి మాలిన భాష మాట్లాడుతున్నావు. కొద్దిగా బుద్ధి ఉండాలి నీకు. మన ఇంట్లో చిన్నాయన్ని చంపినాడు పట్టుకొని చేతరాలేదు కానీ ఎవరో ఐఏఎస్ కృష్ణ బంధువునేస్తే నీకు వచ్చిందా అని అడుగుతా ఉన్నావు. ఆలోచించుకోవాలి కొద్దిగైనా మీరు. ఇంకనైనా భాష మార్చుకోవాలి. ఈ భాష మార్చుకోకపోతే రాబోయే కాలంలో నువ్వేదో కంచెలు కట్టుకొని ముప్పై అడుగులు కంచెలు కట్టుకొని జెడ్ ప్లస్ తిరిగితే నేనేం చేయలేరు అనుకుంటున్నావు. ఇప్పుడు పదకొండులో కూర్చోబెట్టారు, రేపు ఆ ఒక్కటి కూడా గెలిచే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ నిజంగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు ఎవరైతే గతంలో మంత్రులుగా పనిచేశారో వాళ్ళందరూ కూడా జగన్ చేత చెప్పాలి క్షమాపణ, లేదంటే మీరు కూడా రాజీనామాలు చేసి రండి జనంలోకి.
ఈరోజు ఒకటే అడుగుతున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వంద మంది ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులని పెట్టుకున్నారు. ఈరోజు మా బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి ఐపీ ఐఏఎస్ అధికారి అయినటువంటి మన కృష్ణయ్య గారిని మీరు అనవసరంగా ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు వాడు వీడు అనే విధంగా, అదేవిధంగా గోపీనాథ్ను కూడా మీరు, జట్టి గోపీనాథ్ను కూడా మీరు ఇలా మాట్లాడటం చాలా దారుఢ్యం. కాబట్టి మీరు మాట్లాడిన మాటని ఈరోజు సాయంత్రం లోపల మీరు వెనక్కి తీసుకోకపోతే మా బీసీ సంఘాల తరపు నుంచి ప్రతి జిల్లా నుంచి మేము వచ్చి విజృంభించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. బీసీలు అంటే అంత చిన్న చూప? మీరు గత గవర్నమెంట్లో ఏం చెప్పారు? బీసీలు నా వెన్నుముక, బీసీలు నా బిడ్డలు.